అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏప్రిల్ 30వ తేదీన అక్షయ తృతీయ ఎంతో పవిత్రమైన రోజు. అయితే ఈ రోజు పొరపాటున కూడా ఇంట్లో ఈ కూరను వండకూడదు. అలా వండితే మహాపాపం మరియు అష్టదరిద్రాలు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైన అక్షయ తృతీయ రోజు ఇంట్లో ఏ కూరను అస్సలు ఉండకూడదు అనేవి ఇప్పుడు మనం ఏ వీడియోలో తెలుసుకుందాము. భారతీయ పండుగలలో అక్షయ తృతీయ పర్వదినానికి ప్రత్యేక స్థానముంది. ఈ పండుగను వైశాఖ శుద్ధ తదియ హిందువులు, జైనులు జరుపుకుంటూ ఉంటారు. శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సకల సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజని శ్రీ మహాలక్ష్మీదేవిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినంగా పేరొందింది. ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరిసంపదలతో కళకళలాడుతూ ఉంటుందని భక్తులు నమ్మకం. అంతేకాకుండా ఈ రోజున చేసే యజ్ఞయాగాది క్రతువులు, పూజలు, జపాలు దివ్యమైన ఫలితాలను ఇస్తాయని నమ్మకం. ఈ రోజున దానధర్మాలు చేస్తే అద్భుతమైన ఫలితం సిద్ధిస్తుందని నారద పురాణం చెబుతోంది. ఈ రోజున ఏ వస్తువు కొన్నా అక్షయమవుతుందని ఒక నమ్మకం కూడా. దీంతో డబ్బులేనివాళ్లు కూడా అప్పుచేసి మరీ బంగారం, విలువైన వస్తువులు వంటివి ఈ రోజు కొనుగోలు చేస్తారు. పైగా బంగారం ఎంత ఖరీదు ఉన్నా కూడా ప్రజలు కొనడానికి వెనుకాడరు. ఎందుకంటే దానివల్ల మరింత అక్షయం అని నమ్మకం. కాని అది నిజం కాదు. ఈ రోజు బంగారం దానం చేయడానికి నిర్ణయించబడిన రోజు. ఇక ఈ రోజున కేవలం బంగారమే కాకుండా ఇతర వస్తువులను కొనుగోలు చేసిన కూడా మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజున ధాన్యం, జొన్నలు వంటివి కొనుగోలు చేసి విష్ణువుకు సమర్పించి ఆ తర్వాత వాటినే ఎర్రటి వస్త్రంలో చుట్టి భద్రపరచాలి. అలా చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా ధాన్యం కూడా వృద్ధి అవుతుంది. లక్ష్మీదేవికి గవ్వలు అంటే చాలా ఇష్టం. కనుక అక్షయ తృతీయ రోజున బలపడి లక్ష్మీదేవి పాదాల వద్ద పెడితే అంతా మంచే జరుగుతుంది. మరుసటి రోజు ఆ గవ్వలు ఎర్రటి వస్త్రంలో చుట్టి ఇంట్లో పవిత్రమైన చోట భద్రపరచుకోవాలి. దీనివల్ల లక్ష్మీ కటాక్షం త్వరగా పొందవచ్చు. ఏమి కొనలేనివారు 5 రూపాయలు పెట్టి ఉప్పు కొన్నా మంచి జరుగుతుంది. హిందువులకు ఎంతో పవిత్రమైన ఈ రోజున ఎక్కువగా పెళ్లిళ్లు, ప్రారంభోత్సవాలు, కొత్త వ్యాపారాలు, కొనుగోలు, గృహ ప్రవేశాలు వంటి శుభకార్యాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయితే వీటిలో కొనుగోళ్లకు అక్షయ తృతీయ మంచిదని చెబుతుంటారు. ఇలాంటి పవిత్రమైన రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదని పండితులు అంటున్నారు. ఈ పనులు చేయడం ద్వారా లక్ష్మీదేవి కోపానికి గురి అవుతారు. ఈ రోజున ఏ పనులు చేయకూడదు అంటే అందులో మొదటిది అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవి సమేతంగా విష్ణుమూర్తిని పూజించుకోవాలి. ఈ పూజలో తులసి ఆకులను ఉపయోగిస్తారు.
అలా తులసి ఆకులను కోసే ముందు, పూజ తర్వాత తీసే ముందు శారీరక పరిశుభ్రత ప్రత్యేక శ్రద్ధ వహించాలి. స్నానం చేయకుండా తులసి ఆకులను తీయవద్దు. ఇక రెండవది, అక్షయ తృతీయ రోజున ఖాళీ చేతులతో ఇంటికి తిరిగి రావడం చాలా అశుభం. వీలు అయితే వెండి లేదా బంగారు ఆభరణాలతో మాత్రమే ఇంటికి రావాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఖరీదైన ఆభరణాలు కొనటం సాధ్యం కాకపోతే మీరు మెటల్తో చేసిన చిన్న వస్తువును కూడా ఇంట్లోకి తీసుకురావచ్చు. లేదా ఉప్పునుగాని స్వీట్స్ గాని ఇంటికి తీసుకుని వెళ్ళాలి. ఇక మూడవది, అక్షయ తృతీయ రోజున కొంతమందికి తెలియకుండా కేవలం లక్ష్మీదేవిని మాత్రమే పూజిస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవిని విష్ణుమూర్తితో సహా కలిపి పూజించుకోవాలి. ఇద్దరినీ విడివిడిగా పూజించడం వల్ల అశుభ ఫలితాలు ఉంటాయి. విష్ణుమూర్తిని లక్ష్మీ సమేతంగా పూజించడం వల్ల పునరుద్ధరణ పుణ్యం లభిస్తుందని చెబుతుంటారు. ఇక నాలుగవది, అక్షయ తృతీయ రోజు స్నానం చేయకుండా సంపద ఉన్న స్థలాన్ని శుభ్రం చేయవద్దు. స్నానం చేయకుండా ఇంటి ఖజానాను పెట్టుకోవద్దు. ఇంట్లో స్వచ్ఛత పట్ల పూర్తి శ్రద్ధ వహించండి. దీపావళి మాదిరిగా ఇంటిని శుభ్రం చేసి సాయంత్రం ప్రధాన ద్వారం వద్ద నూనె లేదా నెయ్యి దీపం వెలిగించండి. ఇక ఐదవది, అక్షయ తృతీయ రోజున ఇంట్లో ఏ మూలన చీకటి పడకుండా చూసుకోండి. ఇంట్లో చీకటి ఉన్నచోట దీపం వెలిగించండి. ఇది కాకుండా తులసి మొక్క లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల వారి కరుణ మీ ఇంట్లో ఎప్పుడు కూడా ఉంటుంది. ఇక ఆరవది, అక్షయ తృతీయ నాడు బ్రహ్మచర్య నియమాన్ని పాటించాలి. ఈరోజు ప్రత్యేక విషయాలకు దూరంగా ఉండండి. వెల్లుల్లి, ఉల్లిపాయలు తినటం మానుకోండి. సాత్విక ఆహారాన్ని మాత్రమే తినండి. ఎవరి పట్ల చెడు ఆలోచనలు లేదా కోపం తెచ్చుకోకండి. ఇక ఏడవదే, పగటిపూట నిద్రపోకూడదు. ఈరోజు యాచకులు మీ ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో వెళ్లనివ్వవద్దు. వారికి ఆహారం ఇవ్వండి లేదా దాతృత్వంతో ఏదైనా సరే ఇవ్వండి. ఈ అక్షయ తృతీయ రోజు కొద్దిగా జపం చేసిన, కొద్దిగా దానం చేసిన, కొద్దిగా పారాయణ చేసిన అక్షయమైన అనంతమైన ఫలితాలు కలుగుతాయి. అందువలన దీనికి అక్షయ తృతీయ అనే పేరు వచ్చింది. ఈ అక్షయ తృతీయ గొప్పతనమేమిటంటే జీవుడు ఒక శరీరాన్ని విడిచిపెట్టి ఇంకొక శరీరానికి వెళ్ళినప్పుడు చేసిన పుణ్యని అనుసరించే ఇస్తారో. అక్షయం అంటే ఖర్చు కానిది అని అర్థం. ఏ జన్మలో జీవికి కడుపుకి అన్నం దొరకాలి, నలుగురికి సాయం చేసే స్థానంలో ఉండాలి అని కోరుకునేవారు చిత్తిరోజు బ్రాహ్మణుడికి స్వయంపాకం దానం ఇచ్చుకోవాలి. కనీసం ఒక కుండలో నీళ్లు నింపి దానమిచ్చిన అక్షయమైన ఫలితం కలుగుతుంది. ఇక ఈరోజు పొరపాటున కూడా ఇంట్లోని ఆడవారు మాంసాహారాన్ని వండవద్దు. ఎవరూ ఈరోజు మాంసాహారం తినకూడదు. అక్షయ తృతీయ ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున ఏ రూపంలో అయినా సరే మాంసం తింటే అష్టకష్టాలు అనుభవిస్తారని పండితులు అంటున్నారు. ఇప్పుడు ఉన్న గ్రహగతుల రీత్యా అక్షయ తృతీయ రోజు మాంసాహారం తినడం అంత మంచిది కాదని పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఆడవారు ఈ విషయాన్ని గమనించండి.
అక్షయ తృతీయ రోజు అసలు ఇంట్లో మాంసం వండకుండా జాగ్రత్తపడండి. అదేవిధంగా అక్షయ తృతీయ అనేది బుధవారం వచ్చింది కాబట్టి ఈ బుధవారం రోజు పప్పు దినుసులకు సంబంధించిన ఎటువంటి ఆహారాలను కూడా వండుకోవచ్చు. అంటే ఎర్ర కందిపప్పుతో చేసిన పదార్థాలను, కందిపప్పుతో చేసిన పదార్థాలను ఈ రోజు తినవద్దు. అదేవిధంగా ఎర్రటి రంగులో ఉండేటటువంటి కూరగాయలను, పండ్లను కూడా ఈ రోజు తినవద్దు. అలాగే ఇంట్లో ఎవ్వరు కూడా మాంసాహారం తినకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఎవరైనా సరే ఈ రోజు మాంసం తింటే గొడవలు అంటే గ్రహాలు ప్రతికూలించి లేనిపోని సమస్యలు, గొడవలు వస్తాయి. పరమదరిద్రాన్ని అనుభవిస్తారు. కాబట్టి పొరపాటున కూడా ఈ అక్షయ తృతీయ రోజు మాంసం తినకండి. పప్పుతో చేసినటువంటి ఎటువంటి పదార్థాలను తినకండి. ఎర్రటి రంగులో ఉండేటటువంటి పండ్లను, కూరగాయలను తినవద్దు. తిన్నారంటే మాత్రం ఖచ్చితంగా దరిద్రం అనుభవిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.